హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel AtoZ Mom's Cooking. ఈరోజు మనం అందరూ సింపుల్గా చేసుకోగలిగే చికెన్ కర్రీని ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి బాండలు పెట్టుకుని 2 గరిటెలు నూనె వేసుకున్నానండి. నూనె వేడెక్కాక కొద్దిగా ఆవాలు వేసుకుందామండి. ఆవాలు చిటపటమన్నాక 4 పచ్చిమిర్చి చీలికలు, 2 తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి కలబెట్టుకుందాం. తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కల్లుప్పు వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు అనేవి తొందరగా వేగుతాయండి. ఉల్లిపాయలు కొద్దిగా వేగాక 2 టేబుల్ స్పూన్ల అల్లం తెల్లగడ్డ పేస్టు వేసుకుందాం. అల్లం తెల్లగడ్డ పేస్టు పచ్చివాసన పోయే వరకు వేపుకొని దానిలో 3 తరిగిన టమోటా ముక్కలు వేసి బాగా కలుపుకుందాం. ఇప్పుడు మంటని సిమ్లో ఉంచుకొని బాండలపై మూత పెట్టి 2 నిమిషాలు టమోటాలు మగ్గనిద్దామండి. నేను 1 కేజీ chicken తీసుకున్నానండి. దీన్ని 2-3 సార్లు బాగా కడిగి పెట్టుకున్నాను. మూత తీసి చూస్తే టమోటాలు బాగా మెత్తబడ్డాయి. ఇప్పుడు ఈ చికెన్ను దీంట్లో వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకుందాం. ఇలా ఉడికించుకోవడం వల్ల చికెన్లో ఉండే వాటర్ అంతా బయటకు వస్తుందండి. దాన్ని బట్టి మనకు ఎంత వాటర్ కావాలో తర్వాత యాడ్ చేసుకుందాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చికెన్లో ఉన్న వాటర్ అంతా బయట వచ్చి ఉంటుంది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలుపుకుందామండి. ఉప్పు కారం అంతా కూడా ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకుందాం.
కొన్ని నీళ్లు పోసి 2 నిమిషాలు ఉడికించాక కొంచెం chicken masala పొడి వేసి కలుపుకోవాలి. ఇక్కడ ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఏమైనా సరిపోకపోతే కలుపుకోవచ్చండి. నాకు ఇక్కడ కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది, అందుకని ఉప్పు వేసుకొని ఒకసారి ఉడికించుకున్నాను. chicken బాగా ఉడికి కూర చిక్కబడిన తర్వాత చివరిగా కొత్తిమీరను చల్లుకొని వేరే గిన్నెలోకి తీసుకుందాం. ఇంతేనండి, చాలా టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ. ఇది అన్నం చపాతీలోకి చాలా బాగుంటుందండి. దీన్ని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి రుచికరమైన వంటలు మరిన్ని కావాలనుకుంటే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.